పేద పిల్లల కోసమే జగన్నాథ రథం కదులుతోంది. పామూరులో సీఎం జగన్ స్పీచ్. చదువు అనే సంపదతో ఆకాశమే హద్దుగా పేదింటి పిల్లలు ఎదిగా ఎదగాలని, ఇందుకోసమే జగన్నాథ రథం కదులుతోందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. శుక్రవారం కృష్ణా జిల్లాలో పామూరులో ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు జగనన్న విద్యా దీవెన నిధులను బటన్ నొక్కి పిల్లల తల్లుల జాయింట్ ఖాతాలలోకి సీఎం జగన్ విడుదల చేశారు. అంతకుముందు ఆయన మాట్లాడుతూ పెద్ద చదువులు చదువుకునేందుకు అవసరమైన పూర్తి డబ్బును పిల్లల తల్లులకు ఇచ్చి తల్లులే ఆ ఫీజులు కాలేజీలకు కట్టే కార్యక్రమమే విద్యా దీవెన అని తెలిపారు. రాష్ట్రంలో పెద్ద చదువులు చదువుతున్న తొంభై మూడు శాతం మంది పిల్లలు తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు ఆరు వందల అరవై ఆరు మందికి జగనన్న ప్రభుత్వమే ఫీజులు కడుతోంది. ఏ పేదవాడు కూడా చదువుల కోసం అప్పుల పాలు కాకూడదని మేం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీలతో పాటు మిగిలిన అన్ని కులాల వారిని స్కీమ్కు అర్హులుగా చేసేందుకు ఆదాయ పరిమితిని రెండు లక్షల దాకా పెంచాం. దీంతో లబ్ధిదారుల సంఖ్య పెరిగి తొంభై మూడు శాతం మందికి జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా మంచి చేయగలుగుతున్నాం. గతంలో ఇంతే ఫీజులు కడుతున్నా కడుతాం కడుతాం ఇంతకంటే ఎక్కువ కట్టం. మీ చదువులు మీరు చదవండి అన్నారు. ఈ పరిస్థితిని మారుస్తూ ప్రస్తుతం త్రైమాసికం అయిపోయిన వెంటనే ఆ మూడు నెలలకు సంబంధించిన ఫీజులు తల్లుల ఖాతాలో వేస్తూ ఫీజులు కట్టిస్తున్నాం. కేవలం ఫీజులే కాకుండా వసతి దీవెన కార్యక్రమాన్ని తీసుకువచ్చి పిల్లలకు బోర్డింగ్ ఉచితంగా అందిస్తున్నాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత యాభై ఏడు నెలలుగా విద్యా దీవెన, వసతి దీవెన అందిస్తున్నాం. యాభై ఏడు నెలల్లో ఇరవై తొమ్మిది లక్షల మందికి పన్నెండు వేల కోట్ల రూపాయలు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ క్వార్టర్కు సంబంధించిన ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలను తల్లుల ఖాతాలోకి ఈ దీవెన ఈ వేదిక నుంచి నేరుగా పంపిస్తున్నాం. వీటితో కలుపుకొని గత యాభై ఏడు నెలల్లో ఇరవై తొమ్మిది లక్షల అరవై వేల మందికి పన్నెండు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలను విద్యా దీవెన కింద జమ చేశాం. జగనన్న వసతి దీవెన ద్వారా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు చెల్లించాం. ఈ ఏప్రిల్లో విడుదల చేయనున్న నిధులను కూడా కలిపితే రెండు పథకాల మీద రెండు పథకాల మీద పెట్టిన మొత్తం ఖర్చు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అని చెప్పేందుకు గర్వపడుతున్నా. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రాథమిక స్థాయి నుంచి పేద పెద్ద చదువుల వరకు విద్యా రంగంలో పెద్ద మార్పులు తీసుకువచ్చాం. విద్యారంగంలో యాభై ఏడు నెలల కాలంలో కేవలం పథకాల మీద డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. పేదరికం నుంచి బయటికి రావడానికి చదువు ఒకటే అస్త్రమని నమ్మి మానవ వనరు వనరుల మీద పెట్టుబడి పెడుతున్నాం. పేదింటి పిల్లలు ఇంజనీర్లు, డాక్టర్లు, పెద్ద పెద్ద కంపెనీ సీఈఓలుగా పనిచేయాలి పనిచేయాలని పేద పేదల పెద్దల తలరాతలు పేదల తలరాతలు మారాలని ఈ నెల పేదల తలరాతలు మారాలని ఈ యాభై ఏడు నెలల కాలంలో అడుగులు వేస్తూ వచ్చాం. మేం చేసిన మార్పుల వల్ల విద్యా విధానంలో ఎలాంటి ఫలితాలు వస్తాయో ప్రతి ఒక్కరూ గమనించాలి. మూడేళ్ల పిల్లల నుంచి ఇరవై మూడేళ్ల లోపు పిల్లలు శతమాన భవతి భవతి అనే విధంగా మరో వందేళ్లు జీవించాల్సిన జీవించాల్సిన జనరేషన్. ఈ జనరేషన్ పోటీ పడేది ప్రపంచ స్థాయిలో. గత ముప్పై ఏళ్లలో చదువులు మారిపోయాయి. ప్రస్తుత పరిస్థితిలో ఏదో ఒక డిగ్రీ తీసుకుంటే సరిపోదు. ప్రస్తుతం క్వాలిటీ చదువులు కావాలి. ఇది గమనించాను కాబట్టే పెద్ద పెద్ద స్థానాల్లో పిల్లలు ఉద్యోగాలు సంపాదించే విధంగా అడుగులు వేస్తూ వచ్చాం.